దశాబ్దాల పాటు ప్రభుత్వానికి, ప్రజలకు నిస్వార్థ సేవలు అందించి పదవి విరమణ చేసిన ఉద్యోగులు వారి జీవిత చరమాంకంలో పొందే పెన్షన్పై ఆదాయపు పన్ను, INCOME TAX విధించడం ఎంతవరకు సమంజసం? ఇది కేవలం ఆర్థిక అంశం మాత్రమే కాదు, నైతికత, న్యాయం మరియు కృతజ్ఞతలకు సంబంధించిన ప్రశ్న. పెన్షనర్లకు ఆదాయపు పన్ను ఉండకూడదు అనే వాదనకు బలం చేకూరుస్తూ ఈ దిశగా ఒక ఉద్యమం నిర్మించాల్సిన అవసరాన్ని ప్రభుత్వ ఉద్యోగులు సంక్షేమ సంఘం అధ్యక్షులు, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి శ్రీ శ్రీ ఆర్ఎస్ వర్మ గారు నొక్కి చెబుతున్నారు. ఈ అంశంపై సమగ్ర విశ్లేషణ తెలుసుకోండి. ఒక ఉద్యోగి ప్రభుత్వ సర్వీసులో ఉన్నప్పుడు అతను అందించే సేవలకు ప్రతిఫలంగా జీతం పొందుతాడు. ఈ జీతం ఆదాయపు పన్ను చట్టాల ప్రకారం ఆదాయం, ఇన్కమ్గా పరిగణించబడుతుంది. కాబట్టి నిర్దిష్ట పరిమితికి మించిన జీతంపై ఉద్యోగి ఆదాయపు పన్ను చెల్లించడంలో ఎటువంటి అభ్యంతరం లేదు. అది చట్టబద్ధమైన, న్యాయమైన ప్రక్రియ. అలాగే సుమారు 30 నుండి 36 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ ప్రభుత్వానికి సేవలు అందించిన తర్వాత ఉద్యోగి పదవి విరమణ చేస్తాడు. ఆ తర్వాత అతనికి నెల నెలా చెల్లించే పెన్షన్ జీవనాధారం కోసం అతను ఇన్నేళ్లుగా అందించిన సేవలకు గుర్తింపుగా ఇచ్చే సూపర్ యాన్యుయేషన్ ఫండ్ లేదా వాయిదా వేయబడిన వేతనం వంటిది. ఇది క్రియాశీలకంగా పనిచేస్తూ సంబంధించే ఆదాయం కాదు. అలాగే పెన్షన్పై పన్ను ఎందుకు విధించకూడదు? బలమైన వాదనలండి. పెన్షన్ అనేది ఉద్యోగి పదవి విరమణ తర్వాత ఎటువంటి అదనపు పని లేదా సేవ అందించినందున వచ్చేది కాదు. ఇది అతను గతంలో అందించిన సుదీర్ఘ సేవలకు ప్రతిఫలం. కాబట్టి దీన్ని క్రియాశీల ఆదాయంతో సమానంగా చూడటం సరికాదు. అలాగే వృద్ధాప్యంలో ఇతర ఆదాయ మార్గాలు లేని సమయంలో పెన్షన్ అనేది రిటైర్డ్ ఉద్యోగికి, అతని కుటుంబానికి జీవనాధారం. దీనిపై కూడా పన్ను విధిస్తే వారి ఆర్థిక భారం మరింత పెరుగుతుంది. ఇది మానవతా దృక్పథంతో కూడా సరికాదు. అలాగే ఉద్యోగి సర్వీసులో ఉన్నప్పుడు తన జీతంపై ఇప్పటికే ఒకేసారి ఆదాయపు పన్ను చెల్లించాడు. ఇప్పుడు అదే సర్వీసు ఆధారంగా వచ్చే పెన్షన్పై మరోసారి పన్ను విధించడం అనేది ఒక రకంగా డబుల్ ట్యాక్సేషన్ కిందకే వస్తుందని కొందరు వాదిస్తున్నారు. అలాగే కొందరు ఆర్థిక నిపుణుల ప్రకారం పెన్షన్ అనేది ఉద్యోగి సర్వీసులో ఉన్నప్పుడు అతనికి పూర్తిగా చెల్లించకుండా కొంత భాగాన్ని వాయిదా వేసి పదవి విరమణ తర్వాత చెల్లించే వేతనమే. అలాంటప్పుడు ఆ తర్వాత వేసిన మొత్తంపై కూడా పన్ను విధించడం ఎంతకు సమంజసమని, ఉద్యోగి తన మూల వేతనంలో కొంత మొత్తాన్ని ప్రతి నెల పొదుపు చేసుకుంటే ఆ కూడబెట్టిన మొత్తంపై మళ్ళీ పన్ను ఎందుకు అని ప్రశ్నిస్తున్నారండి. అలాగే పదవి విరమణ తర్వాత ఉద్యోగి ఆర్థిక వ్యవస్థలో క్రియాశీల ప్రత్పాదక కార్యకలాపాల్లో పాల్గొనడు. అతని పెన్షన్ అనేది ఆర్థిక వ్యవస్థకు అదనపు విలువ, వాల్యూ ఎడిషన్ సృష్టించేది కాదు. ఇది కేవలం జీవన వ్యయానికి సంబంధించిన బదిలీ చెల్లింపు లాంటిది. అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు పెన్షన్లు ట్యాక్సిబుల్ కానప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లు ఎందుకు ట్యాక్సిబుల్? ప్రజాప్రతినిధులకు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వారి పదవీ కాలం ముగిసిన తర్వాత వచ్చే పెన్షన్లు ఆదాయపు పన్ను పరిధిలోకి రావడం లేదని ఒక వాదన ఉంది. అలాగే భారతదేశంలో వ్యవసాయం ఆదాయంపై పన్ను లేదు. రైతులు దేశానికి అన్నం పెడుతున్నారు కాబట్టి వారికి మినహాయింపు ఇచ్చారు. అదేవిధంగా దశాబ్దాల పాటు దేశ నిర్మాణంలో, పరిపాలనలో పాలు పంచుకున్న ప్రభుత్వ ఉద్యోగులకు కూడా గౌరవించి వారి పెన్షన్లపై పన్ను మినహాయింపు ఇవ్వాల్సిన అవసరం ఉందని పెన్షన్దారులు కోరుతున్నారు.